సామాజిక వైద్య సేవకులందరికీ విజ్ఞాన అభినందనలు. ఇక్కడ ఒక్క విషయాన్ని మీతో మాట్లాడి తర్వాత నేను మిగతా అంశాల్లోకి వెళ్తాను. ఎంతసేపు మీరు మా గురువులు, మమ్మల్ని పట్టించుకోండి. ఏంది ఇది? ఎందుకు అడుగుతారు? మీ అవసరం, ప్రజల అవసరం, ఇది సమాజం అవసరం. ఎవరెవరికి దయాదాక్షిణ్యాలు కాదు, ఎవరెవరికి భిక్ష వేయట్లేదు. సామాజిక అవసరం ఉంది. ఈ అవసరాన్ని గుర్తించి మన సేవలు ప్రజారోగ్య వ్యవస్థలో వినియోగపడాలి. అందరూ కలిసి ఆ వ్యవస్థలో భాగస్వాములు. ఎవరితో కానీ, ఐఎంఏతో కానీ, టీజీఎంసీతో కానీ మీకు ఘర్షణ ఉండొద్దు. వాళ్ళకి ఏదన్నా ఉంటూ ఉండనియండి, మీరు ఎవరిని విమర్శించాల్సిన అవసరం లేదు. మనం అందరూ వ్యవస్థలో ఉండేవాళ్ళు. ఎస్, వాళ్ళు క్వాలిఫైడ్ డాక్టర్లు, ఇది సమాజానికి అవసరం. వాళ్ళ కర్తవ్యాలు వాళ్ళు నిర్వహిస్తా ఉన్నారు. అదే సందర్భంలో ఈ రోజు భారతదేశంలో ఉన్న ఒక భౌతికమైన వాస్తవిక పరిస్థితి ఏంటంటే, కేవలం క్వాలిఫైడ్ డాక్టర్ల వల్ల మాత్రమే ప్రజారోగ్య వ్యవస్థ నిలబడదు అనేది ఒక కఠినతరమైన వాస్తవం. అది అందరం గుర్తించాల్సిన వాస్తవం. ఇదేదో మీ మెప్పు కోసమో, సమాజం కోసమో, ఇంకెవరి కోసమో నేను చెప్తున్న అంశం కాదు. భారతదేశ బడ్జెట్ తయారు చేసేటప్పుడు నీతి ఆయోగ్ లాంటి సంస్థ వివరాలు ఇస్తూ ఏం చెప్పిందంటే, భారతదేశంలో ఉన్న నేటి పరిస్థితుల్లో ఇప్పుడున్న క్వాలిఫైడ్ డాక్టర్ల సంఖ్య గనుక చూస్తే ఆ సంఖ్య రీత్యా మన భారతదేశంలో ప్రజలందరికీ వైద్య సౌకర్యాలు అందే అవకాశము లేదు. కాబట్టి కేవలం క్వాలిఫైడ్ డాక్టర్ల మీదనే ఆధారపడకుండా మనం దానికంటే కింది స్థాయిలో ఇమ్మీడియట్ గా ప్రజలకి వైద్యాన్ని అందించగలిగే వ్యవస్థను కూడా మనం ఆలోచించాల్సిన తరుణం ఈ రోజు దేశంలో ఉంది అని నీతి ఆయోగ్ సంస్థ చెప్పింది. ఆ తరువాతే 2019లో నేను, గోవింద్ రెడ్డి సారు, మన రాజేంద్ర రెడ్డి చాలా డిస్కస్ చేసుకున్న దాన్ని స్టడీ చేసినాం. 2019లో నేషనల్ మెడికల్ కమిషన్ ఒక యాక్ట్ చట్టాన్ని కేంద్ర ప్రభుత్వం చేసింది. అంటే అప్పటిదాకా మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా ఉండేది, దాన్ని నేషనల్ మెడికల్ కౌన్సిల్ గా మారుస్తూ దానికోసం ఒక చట్టాన్ని తీసుకొచ్చింది. ఆ చట్టంలో సెక్షన్ 32, సెక్షన్ 33 ఒక అంశం చెప్పింది. మెడికల్ కౌన్సిల్ చట్ట ప్రకారమే చెప్తా ఉన్నా నేను. మెడికల్ కౌన్సిల్ భారత ప్రభుత్వం ఆమోదిత చట్టం, అది పార్లమెంట్ ఆమోదిత చట్టం. ఆ చట్టంలో ఏం చెప్పారంటే, మిడ్ లెవెల్ హెల్త్ ప్రొవైడర్స్ అవసరం ఈ సమాజానికి ఉంది, ఆ రకమైన శిక్షణ ఇవ్వాల్సిన అవసరం ఉంది అనేది ఈరోజు నేషనల్ మెడికల్ కౌన్సిల్ చట్టంలో ఉంది. అంటే కేవలం క్వాలిఫైడ్ డాక్టర్లు మాత్రమే ఇక్కడ సరిపోరు అనే పరిస్థితిని ఆ నీతి ఆయోగ్ ఏదైతే ఇచ్చిందో డాక్యుమెంట్ ని, దాన్ని బేస్ చేసుకొని నేషనల్ మెడికల్ కౌన్సిల్ చట్టాన్ని ప్రభుత్వం తయారు చేసింది.
ఈ రోజు డాక్టర్ల దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా మనం మాట్లాడుతున్న అంశాలు, వాళ్ళ ప్రాబ్లం కూడా, వాళ్ళు చెప్పే అంశం కూడా, ఏడాదికి 10,000 మంది డాక్టర్లు ఒక తెలంగాణలో వస్తున్నారు, అక్కడ ఆంధ్రాలో వస్తున్నారు. వీళ్ళందరూ వస్తే మా పరిస్థితి ఏంది, మా వ్యవహారం ఏంది అని అడుగుతా ఉన్నారు. మేమేం చెప్తున్నాం అంటే ఇంకొక 5-6 ఏళ్ల కాలం పాటు, దాదాపు ఇంకో 10 ఏళ్ల కాలం పాటు ఈ 10,000 మంది ఇప్పుడు మొదలయ్యే ఫస్ట్ బ్యాచ్ వచ్చేసరికి ఒక 7-8 ఏళ్ళు పడుతుంది, అంటే ఇంకో దశాబ్ద కాలం పడుతుంది. ఈ దశాబ్ద కాలం తర్వాత ఇందులో ఎంతమంది ఉంటారో, మా వాళ్ళు ఎంతమంది పోతారో అప్పటికి అర్థం కాదు, మీరు ఎంతమంది మిగులుతారు. ఈ దశాబ్ద కాలం అయితే మా ఈ సేవలు అవసరం ఉన్నాయి కదా, ఆ 10 ఏళ్ల తర్వాత ఏం జరుగుతుందో అప్పుడు ఆలోచిద్దాం. కానీ ఇప్పుడైతే అవసరం ఉంది కదా. మరి ఈ 10 ఏళ్ళు ఎక్కడికి పోవాలి ప్రజలు? వాళ్ళు వచ్చిన దాకా ఎదురు చూసుకుంటూ ఉండలేరు కదా. కాబట్టి ఎందుకంటే వీళ్ళు 7-8 ఏళ్ళు చదువుతారు, చదివిన తర్వాత మళ్ళీ పీజీలు అంటారు, మళ్ళీ దానికి 1 ఇయర్ కూర్చొని ప్రిపేర్ అవుతా ఉంటారు, ఆ ఇంటర్న్షిప్లు ఇవన్నీ అయ్యేసరికి 10 ఏళ్ళు పడుతుంది కదా. రెండో అంశం ఇంకొకటి చెప్పేది ఏంటంటే, లెక్కల ప్రకారం కనుక చూస్తే మెడికల్ కౌన్సిల్ దగ్గర ఇక్కడ కానీ ఆంధ్రాలో కానీ మనం లెక్కల కౌన్సిల్ ప్రకారం వాళ్ళు ఏం చెప్తారంటే 1000 మందికి ఒక డాక్టర్ ఉండాలనేది WHO నిబంధన. దాని ప్రకారం ఈ రోజు తెలంగాణలో ఆంధ్రాలో ఉన్నారు కదా అని చెప్తా ఉన్నారు. కానీ ఒక అంశం, తెలంగాణలో ఆంధ్రాలో 1000 మందికి ఒకళ్ళు ఉన్నారు అనేది వాస్తవమా కాదా మళ్ళీ తర్వాత చెప్తా. కానీ ఒకవేళ ఉన్నారు అనుకో, ఉన్నారు, ఉన్నది వాస్తవమే, కానీ అది సరిపోతా లేదా, దాని సంగతి ఏంది, ప్రాక్టికల్గా ఏముందని చెప్తా. కానీ బ్రిటన్లో, అమెరికాలో, స్కాండినేవియన్ కంట్రీస్లో, ఇతర దేశాల్లో, కొన్ని దేశాల్లో 1000 మందికి 3-4 డాక్టర్లు ఉన్నారు. మనం ఆ దేశాలతో పోటీ పడడానికి వెళ్దామా? ఎంతసేపు ఉన్నారు అయిపోయింది, ఉన్నారు అయిపోయింది అనే దగ్గర ఉంటామా? మరి అంతమంది ఎందుకున్నారు అక్కడ అంటే ఫ్యామిలీ మెడికల్ డాక్టర్స్ అనేది అవసరం. బ్రిటన్లో ఈరోజు అది ఫ్యామిలీ మెడికల్ డాక్టర్ అనేది ఉంటారు. ప్రతి కుటుంబానికి కొంతమంది డాక్టర్, ఒక డాక్టర్ కొంతమంది కుటుంబాలు ఉంటూ వాళ్ళ మెడికల్ హిస్టరీ అంతా వాళ్ళకి తెలిసి ఉంటుంది. ఆ రకమైన కాన్సెప్ట్ ఉంది, ఫ్యామిలీ మెడికల్ కాన్సెప్ట్. సో అలాంటి కాన్సెప్ట్ ఉన్నప్పుడు మన దగ్గర ఉన్న ఫ్యామిలీ మెడికల్ డాక్టర్ ఎవరండి? అయ్యా అమ్మ అప్ప అనుకుంటూ మాట్లాడి వాళ్ళతో పాటు నిరంతరం వాళ్ళ మెడికల్ హిస్టరీ అంతా తెలిసిన వాళ్ళు ఎవరు ఉంటారు? మరి ఆ అవసరం ఉంటది కదా. కాబట్టి అది ఆ రకంగా మనం పోటీ పడలేని పరిస్థితి ఉంది. సరే, ఉన్న 1000 మందికి ఒక డాక్టర్ల స్థితి చూద్దామంటే కాగితాల మీద లెక్క కనపడతా ఉంది, బాగానే ఉన్నారు. కానీ 5,000 మందికి ఒక సబ్ సెంటరు, 20,000 మందికి ఒక పిహెచ్సి ఉండాలి. 20,000 మంది జనాభా ఉంటే ఒక ప్రైమరీ హెల్త్ సెంటర్. ఇప్పుడు 20,000 మంది జనాభాకు ఒక ప్రైమరీ హెల్త్ సెంటర్ ఉండాలి అంటే ఎంతమంది క్వాలిఫైడ్ డాక్టర్లు ఉండాలి? 1000 మందికి ఒకరు చొప్పున 20 మంది పిహెచ్సి పరిధిలో అందుబాటులో ఉండాలి. ఇప్పుడు రేపటి నుంచి మీరు లెక్కలు తీయండి, తెలంగాణ రాష్ట్రంలో లేదా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్ని పిహెచ్సిలు ఉన్నాయి? ఒక్క పిహెచ్సి ఉదాహరణకి మనం ఇక్కడ ఎక్కడన్నా పక్క నుండి ఒక మండలానికి వెళ్దాం, మండల కేంద్రంలో పిహెచ్సి ఉంటది. ఆ మండలంలో ఎంతమంది క్వాలిఫైడ్ డాక్టర్లు? 20 మంది అందుబాటులో ఉన్న మండలం ఏదన్నా ఉంటే నాకు చెప్పండి. ఒక్క మండలం ఏదన్నా ఉంటే చెప్పండి నాకు, 20 మంది అందుబాటులో ఉన్న మండలం. క్వాలిఫైడ్ డాక్టర్లు 20 మంది ఒక మండల కేంద్రంలో ఉన్నారా? ఏ మండలంలో అన్నా? మరి 5 మందికి సబ్ సెంటర్ అంటే ఒక 2-3 ఊర్లకి ఒక సబ్ సెంటర్ ఉంది కదా, 4-5 ఊర్లకి. ఆ 4-5 ఊర్లలో 5 డాక్టర్లు అందుబాటులో ఉంటారా? ఉన్నారా? మరి అక్కడ అందుబాటులో మీరు లేకుండా ఇంకెక్కడో ఉంటే మాకేం, అమెరికాలో ఉన్నారా, అబ్రాడ్లో ఉన్నారా, ఈ చదువుకున్న వాళ్ళు, లేకపోతే హైదరాబాదు లేదా వరంగల్ ఇలాంటి కరీంనగర్ చుట్టే కేంద్రీకృతం అయి ఉన్నారా, ఎక్కడున్నారు ఏమిటనేది వేరు. కానీ ప్రాక్టికల్ గా ఫీల్డ్ లో ఉన్నది ఎవరు, ఫీల్డ్ లో ఎవరికి అందాలి? ఈరోజు ఎలాంటి అనివార్యమైన పరిస్థితి అంటే, ఒకవేళ నిజంగానే ప్రభుత్వం అందరిని నిషేధించి రేపొద్దున తెల్లారేసరికి ఈ రాష్ట్రంలో ఉన్న ఆ రాష్ట్రంలో ఉన్న ఆర్ఎంపీ పిఎంపీలందరూ మీరు ప్రాక్టీస్ బంద్ చేయండి అని చేస్తే కనుక మిమ్మల్ని ఎమ్మటే ఉరితీస్తామని ఒక స్టేట్మెంట్ ఇచ్చి అందరిని ఆపేసిర్రు అనుకోండి, మీరు అందరు ప్రాక్టీస్ బంద్ చేసిర్రు అనుకోండి, మొత్తం దేశంలోనే ఆరోగ్య సంక్షోభం వచ్చి ప్రజల ప్రాణాలు పోయే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఈ వ్యవస్థని తీసివేయలేని ఒక అనివార్యమైన స్థితి ఈరోజు ఉంది. దానికి కారణాలు ఏమిటి అని నేను ఓను, పెద్దలు విశ్లేషిస్తారు, అవన్నీ వేరు. కానీ ఆ రకమైన అనివార్యమైన స్థితి ఉంది, అవసరం ఉంది. మీ అవసరం ఈరోజు సమాజానికి, ప్రజలకు ఉంది. ఆరోగ్య తెలంగాణ కావాలన్నా, ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ కావాలన్నా, ఆరోగ్య భారతం, ఆరోగ్య ప్రజలు ఉండాలి అంటే ఖచ్చితంగా మీ అవసరం ఉంది. కాబట్టి ఎప్పుడో అన్నాడు కదా గురజాడ, దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులే అన్నాడు. తిండి కలిగితే కండగలదై, కండగలవాడేది మనిషి. కండంటే ఏంది? ఆరోగ్యవంతంగా ఉండాలి. మనుషులు ఆ దేశం సంపద అనుకున్నప్పుడు, ఆ మనుషులు ఆరోగ్యవంతంగా ఉన్నప్పుడు మాత్రమే మానవాభివృద్ధి సూచికల్లో మిగతా దేశాలతోటి ఏవైతే ముందు పీఠిన ఉన్న 10, 20, 30 దేశాలు ఏవైతే ఉన్నాయో కనీసం ఒక 50 దేశాలతోటి మనం పోటీ పడగలిగే స్థాయికి వెళ్ళాలి అంటే మన ప్రజలు విద్యలో, ఆరోగ్యంలో ఆ దేశాలతో పోటీ పడగలిగే స్థాయికి ఎదిగినప్పుడు మాత్రమే మానవాభివృద్ధి సూచికల్లో భారతదేశం ముందు పీఠిన ఉంటది. విద్య ఆరోగ్యం ముఖ్యం కదా. సో ఆ ఆరోగ్యంలో గ్రామ స్థాయిలో, బస్తీ స్థాయిలో అందుబాటులో ఉన్న వాళ్ళని ఏ విధంగా ఉపయోగించుకోవాలి, ఇవన్నీ చర్చించే 2009లో 1273 జీవో ప్రకారం మీకు ట్రైనింగ్ ఇచ్చారు. ఏడాది పాటు ఇచ్చారు, 1 year 1000 గంటల ట్రైనింగ్. మా శంకరన్న మొత్తం లెక్కలు చెప్తాడు. 1000 గంటల ట్రైనింగ్ ఎంతమంది ఇచ్చారు? డాక్టర్లే కదా, క్వాలిఫైడ్ డాక్టర్లే కదా ట్రైనింగ్ ఇచ్చింది.
ఎంబీబీఎస్ డాక్టర్లేగా, ఎండీలు, ఎంబీబీఎస్ కూడా కాదు, ఎండిఎంఎస్లే కదా ఇచ్చింది ట్రైనింగ్. గవర్నమెంట్ హాస్పిటల్, గవర్నమెంట్ ఏరియా హాస్పిటల్లోనే కదా, అప్పుడు జిల్లా హాస్పిటల్, ఏరియా హాస్పిటల్లోనే కదా ట్రైనింగ్ ఇచ్చింది. మరి 1000 గంటలు ట్రైనింగ్ హాజరైనరా ఎగ్గొట్టారు ఎవరన్నా? హాజరైనరా? 30,000 మంది కదా శంకరన్న, 30,000 మంది తెలంగాణ ఆంధ్ర కలిపి హాజరైనరు కదా. ఇప్పుడు హాజరైన వాళ్ళకి మనం హాజరైనాం, ట్రైనింగ్ పొందినాం, ప్రభుత్వం ఇచ్చిన 1000 గంటల ట్రైనింగ్, అది ప్రాక్టికల్, క్లినికల్, థియరిటికల్, ఇన్ని రకాల ట్రైనింగ్, అది కూడా మన డాక్టర్ బ్రహ్మారెడ్డి గారు లాంటి ఎంబీబీఎస్ డాక్టర్లు తయారు చేసిన ట్రైనింగ్, అక్కడ సిలబస్ వచ్చింది, అవన్నీ అయినారు. అయిన వాళ్ళకి సర్టిఫికెట్ ఇవ్వకపోతే తప్పు ఆర్ఎంపీ పిఎంపీలదా? తప్పెవరిది? తప్పెవరిది? ప్రభుత్వం తప్పు చేస్తే శిక్ష ఎందుకు? శిక్ష వరకే. మరి మీకెందుకు శిక్ష, మీ మీద ఎందుకు కేసులు? ఇవన్నీ చర్చ కదా. కాబట్టి మిత్రులారా, ప్రభుత్వం చేసిన తప్పును ఇప్పటికైనా సరిదిద్దుకోవాలి. ఖచ్చితంగా ఆ శిక్షణ పొందిన వాళ్ళకి మళ్ళొక వారం రోజులు 10 రోజులు బ్రిడ్జ్ కోర్స్ ఏదైనా పెట్టండి, దాని రిఫరెన్స్ అంటే దాన్ని ఒకసారి మళ్ళా గుర్తు చేసి అవి ఏమున్నాయి ఏమిటి అనేది చెప్పండి. ఇప్పుడు చాలా మంది అంటారు ఇది చేయాలన్నా అది చేయాలన్నా, ప్రాథమిక చికిత్స చేయాలన్నా, ఇంకోటి చేయాలన్నా, ఇంకోటి చేయాలి, అవన్నీ అందులో ఉన్నాయి మిత్రమా. మీకు ఇచ్చిన ట్రైనింగే ఏమి చేయాలి ఏమి చేయకూడదు. ఈ 1000 గంటల ట్రైనింగ్ ఏం చేశారు? సో ఆ ట్రైనింగ్ లో ఏమేమి కొలమానాలు ఉన్నాయో, ఏమి చెయ్యమని చెప్పిర్రో అవి చేస్తాం, ఏమి చెయ్యొద్దని చెప్పిర్రో అది చేయకుండా ఆగాలి. దాన్ని కూడా మీరు డిమాండ్ చేయండి. దానికి కూడా మీరు ఎట్లయితే అక్కడ మెడికల్ కౌన్సిల్ ఉన్నది మీకోసం కాదు, మెడికల్ కౌన్సిల్ ఉన్నది ఎంబీబీఎస్ క్వాలిఫైడ్ డాక్టర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళని రిజిస్ట్రేషన్ చేసుకొని వాళ్ళు ఎథికల్ ప్రాక్టీస్ చేస్తున్నారా లేదా, వాళ్ళ పరిధి దాటి ప్రాక్టీస్ చేస్తున్నారా, మెడికల్ మాఫియా లేదా ఇతర చేతుల్లో చిక్కి వాళ్ళు మెడికల్ ప్రజల్ని దోచుకుంటున్నారా, వాటన్నిటిని మెజర్ చేసి కంట్రోల్ చేసే డిపార్ట్మెంట్ వాళ్ళ పని అది. సో అట్లనే మిమ్మల్ని కంట్రోల్ చేసే ఒక విజిలెన్స్ డిపార్ట్మెంట్ పారామెడికల్ బోర్డు పరిధిలోకి వస్తారు. మీరు మెడికల్ అండ్ మెడికల్ కౌన్సిల్ పరిధి కాదు కదా. సో అప్పుడు ఇచ్చింది కూడా మీకు ట్రైనింగ్ ఇచ్చింది పారామెడికల్ బోర్డు. సో ఆ పరిధిలోకి తీసుకొచ్చి అలాంటి ఒక విజిలెన్స్ ఒక డిపార్ట్మెంట్ పెట్టండి. వాళ్ళు ఇగో ఈ పరిధి దాటి వీళ్ళు చేస్తున్నారు కాబట్టి చేయొద్దు, అంతేగాని ప్రాక్టీస్ చేస్తే పెడతామంటే ఎట్లా? ఇలాంటి మెజర్మెంట్స్ వాళ్ళకి పెట్టాలి. ఆ విధంగా పెట్టేటట్టు మనం ప్లాన్ చేసుకొని మనం కొన్ని డిమాండ్స్ అడిగి, ఇగో మా పరిధిది మేము ఎంతవరకు చేస్తాం, మాకు ఇచ్చిన ట్రైనింగ్ ప్రకారం మేము చేస్తాం, ఇది దాటి గనక చేస్తే మమ్మల్ని ఆపండి అనేది చెప్పాలి. ఇక ఒక విషయం ఓపెన్ గా నేను చెప్తా, అసలు గొడవ ఎక్కడొస్తుంది, వాళ్ళకి మీకు వచ్చే గొడవ ఎక్కడొస్తుంది? ఒకటే ఒక్క గొడవ వస్తుంది ఏంటంటే, వాళ్ళ ప్రాబ్లం మీ ప్రాబ్లం ఒకటే ఒకటే ఏంటంటే, మీరు రిఫరల్ చేసేటప్పుడు కమిషన్లు, వాళ్ళకి రిఫరల్ చేసేటప్పుడు కమిషన్లు, ఈ కమిషన్ల గొడవే మీరు 50 అడుగుతారు, 60 అడుగుతారు, రకరకాలుగా మీ అన్ని లోతుల్లోకి నేను వెళ్ళను, కానీ అంత బండారం ఎందుకు, కానీ మొత్తానికి ఇది ఉంది, ఇది గొడవ. ఇప్పుడు మీరు నాకు చెప్పాల్సింది ఏంటంటే, ఈ గొడవలో మీ ఇద్దరి మధ్యలో దాడులు జరుగుతున్నాయి, మీ ఇద్దరి మధ్యలో ఘర్షణ జరుగుతుంది. కానీ ఈ గొడవలో నష్టపోయేది ఎవరు, దోపిడీకి గురయ్యేది ఎవరు? మరి మీకు గుర్తింపు కావాలన్నప్పుడు మీరు ఎవరి పక్షాన నిలబడాలి, ఎవరి వెంట నిలబడాలి, ఎవరితో పాటు నిలబడాలి? మీకు అండగా నిలబడాల్సింది. రేపొద్దున మెడికల్ కౌన్సిల్ దాడి చేసినా, ఇంకొకళ్ళు దాడి చేసినా, ఇంకొకళ్ళు దాడి చేసినా మీకు అండగా నిలబడాల్సింది మీరుండే ప్రజలు కాబట్టి, ఆ ప్రజల డబ్బులు వాళ్లకు ముఖ్యం కాబట్టి, ఆ ప్రజల ఆరోగ్యం వాళ్ళకు ముఖ్యం కాబట్టి, మీరు వాళ్ళ ప్రజల ఆరోగ్యాన్ని కాపాడే వాళ్ళుగా నిలబడగలిగిన నాడు ఈ వ్యవస్థ మీకు కొనసాగుతుంది. అది లేకపోతే ప్రజలు మీ మీద కూడా దాడి చేస్తారు. ఇప్పుడు చేస్తున్నారుగా హాస్పిటల్ మీద ఏదన్నా అయితే దాడులు జరుగుతలేవా? సో దాడుల దాకా తెచ్చుకోకండి మిత్రమా, మీరు ఈ జాగ్రత్తల్లో ఉండండి. ఇంకొక అంశం చివరిలో నేను చెప్పి ముగిస్తా, ఎందుకంటే పెద్దలు మాట్లాడారు, మనం రెగ్యులర్ గా చాలా అంశాలు మాట్లాడుకుంటాం. ఇంతకుముందు చాలా మంది అన్నారు, మా శంకరన్న కూడా వచ్చి అందరికి సంఘాలు లేవా, ఆ సంఘాలు లేవా, ఈ సంఘాలు లేవా అని చెప్పిండు. కానీ ఒక్కటి గుర్తు పెట్టుకోండి మిత్రమా, ఎన్ని సంఘాలు ఉన్నాయా, ఎన్ని సంఘాలు ఉన్నాయా? Private medical nursing homes association ఉంటుంది, హెచ్ఆర్డి, ఇంకా రకరకాల సంఘాలు ఉన్నా, ఎన్ని సంఘాలున్నా వాళ్ళందరి తరఫున మాట్లాడడానికి మెడికల్ క్వాలిఫైడ్ డాక్టర్లందరికీ ఐఎంఏ ఒక్కటే ఉంది. మీకుందా అట్లా? సో కమ్యూనిటీ పారామెడిక్స్ ట్రైనింగ్ వచ్చేటప్పటికి మీరందరూ కూడా వాళ్ళకి ఎట్టుందో మీరు కూడా ఒకటే కమ్యూనిటీ పారామెడిక్స్ అనేది ఒకటి ఏదన్నా పెట్టుకొని, ఒకే మీరు రకరకాల సంఘాలు మీరు ఏదన్నా పెట్టుకోండి, నేను దాన్ని కాదన్ను, అది డెమోక్రటిక్ రైట్, ఆ రైట్ని కాదనే వ్యక్తిని కాదు, అది పెట్టుకోండి. కానీ ఒక్కటి మాత్రం మీ అందరికి కలిపిన కామన్ ఒకటి ఉండాలా, దానికి ఎలక్షన్ పెట్టుకొని ఆ విధంగా చేసుకునేటట్టు చేయండి. దాని వైపు తీసుకెళ్లాలనే ప్రయత్నం ఇక మిమ్మల్నే కాదు, మిమ్మల్ని గట్టిగా మాట్లాడతాం, మీ వైపు నిలబడతాం. ఎందుకంటే ప్రజల అవసరం, ఆరోగ్య అవసరం ఉంది కాబట్టి కోదండరాం సారు మేము అందరం మీ వైపు నిలబడుతున్నాం. అదే సందర్భంలో ఐఎంఏతో, మెడికల్ కౌన్సిల్తో, మిగతా వాళ్ళతో కూడా, ముఖ్యంగా ఐఎంఏ ఆ డాక్టర్లతోటి కూడా వాళ్ళ మీటింగ్లో కూడా వెళ్ళి వాళ్ళకు కూడా మీ అవసరాన్ని వాళ్ళకి, వాళ్ళ అవసరాన్ని మీకు చెప్పి మీ ఇద్దరి మధ్యలో ఘర్షణ పూరిత వాతావరణం ఉండకుండా సామరస్య పూరితమైన వాతావరణంతో ప్రజల ఆరోగ్యాన్ని కాపాడే దాంట్లో అందరు ఎవరి బాధ్యత వాళ్ళు నిర్వర్తించాలి. ఒకరికొకరు పోటీ కాదు, ఒకరికొకరు సహాయకారులుగా ఉంటాం. అప్పుడే ఆరోగ్య వ్యవస్థ కాపాడబడుతుందని తెలియజేస్తూ ఈ అంటే మీకు టైం చెప్పి నేను కూడా టైం దాటకూడదు కాబట్టి మిగతా వాళ్ళందరూ మాట్లాడాల్సింది పెద్దలు, వాళ్ళ గురించి విందామని తెలియజేస్తూ సో మీ అందరికి కూడా మరొక్కసారి ధన్యవాదాలు చెప్తున్నా. చివరిలో ఓట్ ఆఫ్ thanks చెప్దాం. ఇప్పుడు.